మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎన్నో సంవత్సరాల పాటు అందరూ ఎదురు చూస్తున్న ఆంధ్ర శబరిమల రోడ్డు నిర్మాణం పూర్తయింది. అయ్యా అందరూ కూడా శంఖవరం మీద వస్తుంటారు కదా, అన్నవరం దగ్గర శంఖవరం వస్తుంటారు. అక్కడ దాకా గతంలో రోడ్డు చాలా బాగుంది. శంఖవరం నుంచి రోడ్డు పాడై చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు రోడ్డు అయిపోయింది. ప్రభుత్వ సహకారంతో శంఖవరం నుంచి గుడి దగ్గరికి రావడానికి అనుకూలమైన కొత్త రోడ్డు నిర్మాణం జరిగింది. చక్కగా రావచ్చు. రాత్రి 1 గంటకు 12 గంటలకు కూడా రావచ్చు. చాలా మంది రాత్రి పూట వెళ్ళకూడదని భయపడుతున్నారు, తెలియక అది అజ్ఞానంతో అలా చెప్తున్నారు. రాత్రి తెల్లవారులు కూడా వస్తుంటారు. ఇక్కడ మేము ఉంటాం, ఇక్కడ మనుషులు ఉంటారు గుడి దగ్గర, ఎవరి మాట నమ్మాల్సిన పని లేదు. నైట్ 12 1 గంట కూడా ఆడవాళ్ళతో కూడా కలిపి ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా రావచ్చు, ఏం భయపడక్కర్లేదు. తెల్లవాళ్ళు కూడా రావచ్చు. అక్కడ కాటేజీ రూములు కట్టాం, ఉండడానికి ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తుంటాం, ఆహారానికి ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి సంవత్సరం పూర్తి రావచ్చు. రోడ్డు కొత్తది వచ్చేసింది, ఇంకా ఆగక్కర్లేదు. ఆంధ్ర శబరిమల రోడ్డు బాగోలేదని చాలా మంది ఆగిపోయారు. వేలాది లక్షలాది మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరికీ ఈ విషయం తెలియజేయండి. ఆంధ్ర కొత్త రోడ్డు వేశారు, చాలా అద్భుతంగా ఉన్నది, ఈసారి రావచ్చు అని చెప్పేసి అందరికీ తెలియజేస్తే ఆ రకంగా కూడా మీరు ఆశీస్సులు పొందవచ్చు. మరి చాలా మంది భక్తులు అంటున్నారు, చాలా చాలా ఆలయాలకి ఆంధ్ర శబరిమల పేరు పెట్టేస్తున్నారు అందరూ అని అంటున్నారు. అది ఎవరి ఆలోచన వాళ్ళదమ్మా, అంతా అయ్యప్పే కదా, అన్ని అయ్యప్పయ్యే కాబట్టి తప్పేమీ లేదో నేను వారిస్తున్నాను. అయినప్పటికీ భక్తులు ఏమంటున్నారంటే, ఇది కేరళ శబరిమల లాంటి 18 కొండలు కట్టించారు. ఇక్కడ కొండలు ఉన్నాయండి. మీరు మామూలుగా శబరిమల ఆంధ్ర శబరిమల పేరు పెట్టేయలేదు కదా, మన కొండలు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ అంగీకరించి పెట్టినటువంటి నామకరణం కేరళ తర్వాత శబరిమలై, మరో శబరిమలై ఇది ఆంధ్ర శబరిమలై పేరు గాంచింది. ఎందుకు గాంచింది అంటే మనం ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టేస్తే అది నిర్ధారణ కాదు. కొండల ప్రాంతం చుట్టూ 18 కొండలు ఉండడం చాలా అద్భుతమైన ఆలోచనకు అందనటువంటి అమృతతుల్యమైన విషయం. చుట్టూ స్వామి వారికి ఇష్టమైన కొండలే కాకుండా 18 కొండలు ఉండడం ఇంకా మరింత విశేషం. కాబట్టి ఈ 18 కొండల్లో కట్టిన ఆంధ్ర శబరిమలై మరొక కేరళ శబరిమల తరిపించేలా ఉంది. ఈ క్షేత్రానికి 100కి 100% కాదు, 100కి 1000% కూడా ఆంధ్ర శబరిమల పేరు పెట్టడం న్యాయపరంగా ఉందని చెప్పేసి ఇది మాత్రమే ఆంధ్ర శబరిమలగా వెలుగొందాలని చాలా మంది భక్తులు తెలియజేస్తున్నారు. భక్తుల అంగీకారమే భగవంతుల అంగీకారం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పుగా అనుకోకండి, అన్యదా భావించకండి. కొండల్లో ఉంది కాబట్టి ఈ క్షేత్రానికి ఆ పేరు పెట్టడం ఇది నిర్ధారణ కావడం జరిగిందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, నేను మాట్లాడిన దాంట్లో తప్పులు ఉంటే మన్నించండి, ఒప్పుని స్వీకరించండి, ఆంధ్ర శబరిమల ఆశీస్సులు పొందండి, నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించండి, మీ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు ఇవ్వండి, మేము ఆలకిస్తాం. మీ అందరికీ పాదాభివందనాలతో అందరికీ స్వాగతం. అందరికీ పంపించి షేర్ చేసి స్వామి ఆశీస్సులు పొందండి. ఓం శాంతి.